ప్రధాన మార్గాలకు ఇరువైపులా ఉన్న బహిరంగ ప్రదేశాల్లో స్థానికులు వ్యర్థాలు వేయకుండా ఇప్పటికే ఉన్న వ్యర్థాలను వెంటనే తొలగించేలా పారిశుద్ధ్య విభాగం అధికారులు పర్యవేక్షించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక 1వ డివిజన్ కోడూరుపాడు ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ బుధవారం పర్యటించారు. సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలో పారిశుద్ధ్య పనుల నిర్వహణకు అవసరమైన వాహనాలను వెంటనే సమకూర్చాలని అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా డివిజన్ వ్యాప్తంగా రోడ్లపై ఉన్న గోతులను మరమ్మతు చేసేలా వెంటనే చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
దీంట్లో జస్ట్ వాటర్ వెళ్తాయి కానీ వెళ్ళవు.
ప్రధాన మార్గాలకు ఇరువైపులా ఉన్న బహిరంగ ప్రదేశాల్లో స్థానికులు వ్యర్థాలు వేయకుండా ఇప్పటికే ఉన్న వ్యర్థాలను వెంటనే తొలగించేలా పారిశుద్ధ్య విభాగం అధికారులు పర్యవేక్షించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక 1వ డివిజన్ కోడూరుపాడు ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ బుధవారం పర్యటించారు. సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలో పారిశుద్ధ్య పనుల నిర్వహణకు అవసరమైన వాహనాలను వెంటనే సమకూర్చాలని అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా డివిజన్ వ్యాప్తంగా రోడ్లపై ఉన్న గోతులను మరమ్మతు చేసేలా వెంటనే చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
ఫైన్ ఉంటేనే డబ్బు కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది, లేకపోతే తగ్గదు. మనం ఇంత క్లీన్ చేసి మళ్ళీ 15వ తారీఖు రోడ్డు వేస్తాం. అది చూడండి, 15వ తారీఖు రోడ్డు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే లైట్లు పెట్టేస్తారు. లైట్లు అంటే ఎక్కువ. ఇప్పుడు మీరు ఎక్కువ ఇదైంది 10, 20 లైట్ మెయిన్ రోడ్ అని లోపల కూడా ఇంటికి కూడా ఇబ్బంది ఉండకుండా ఇది చేయాలి అంతే కదా. ఇవన్నీ ఉంటే అట్లయినా ఈరోజు క్లియర్ చేయండి. నాకు ఈరోజు క్లియర్ చేసి ఫోటో వచ్చేలా అది క్లీన్ చేయండి. నేను కొత్త ట్రాక్టర్ ఇస్తాను, కొత్త ట్రాక్టర్ సరిపోతుంది మార్నింగ్. లేదు అంటే సెకండ్ షిఫ్ట్ అయినా చేయండి. కానీ కాదు, ఎన్ని ఇదైనా అక్కడ మీరు ఫినిష్ చేయాల్సింది మొత్తం తీయాల్సిందే. మామూలుగా ఏదో టాటా వేసుకోవాలా, ట్రాక్టర్ ఉంటేనే బెటర్. ఏముంది?